మిత్రులారా నమస్కారాలు. మనము కీళ్ళ నొప్పులు నూట ముప్పై రకాలుగా ఉన్నాయి. దానిలో osteoarthritis, rheumatoid arthritis, seronegative arthritis, S L E, gouty arthritis ఇలా చెప్పుకుంటా పోతే ఈ మూడు వందల అరవై కీళ్ళలో ముఖ్యంగా మోకాళ్ళు, మణికట్టు, ఎల్బోస్కు, యాంకిల్స్కు అంటే ఎక్కువగా వస్తూ ఉంటాయి నొప్పులు. ఇక ఈ కీళ్ళ నొప్పులను మొదటి దశలో నివారిస్తే మనకు ఆపరేషన్ లేకుండా చేసుకోవచ్చు. ఎలా అంటే మీరు మెట్లెక్కేటప్పుడు నొప్పులు వస్తున్నాయి, కూర్చొని నుంచి చైర్లోంచి కూర్చొని కుర్చీలోంచి లేచేటప్పుడు నొప్పి ఉంది, కొంచెం దూరం నడుస్తూనే పట్టేసినట్లు ఉంది అంటే మీరు చిన్న ఒక x ray, blood test, C B P, E S R లాంటి టెస్టులు తీసుకొని ఏ హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అది గ్రేడ్ వన్లో ఉందా, గ్రేడ్ టూలో ఉందా, గ్రేడ్ త్రీలో ఉందా చెప్పేస్తారు. Grade one, grade two, grade three లోపు లోపల ఉంది అంటే మీకు ఆపరేషన్ లేకుండా హోమియోపతిలో రమారమిగా వెయ్యికి పైన మందులు ఉన్నాయి. దాంట్లో మోకాళ్ళ నొప్పుల గురించి ఐదు వందల రకాలు ఉన్నాయి. మీరు అనుభవం లేని డాక్టర్లతో రస్టాక్స్ కానివ్వండి, లెడంపాల్, గయాకమ్, కోల్చికమ్, కాలోఫైలం ఇలాంటి మందులు వాడుతూ ఫిజియోథెరపిస్టు మరియు ఎక్సర్సైజు మరియు డైట్తో దీన్ని నివారించుకోవచ్చు. నమస్కారం.